నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఆత్మసాధన. మనకు అందించిన వారు గోపాలుని రఘుపతిరావు గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. అది ఒక శిథిలాలయం. చారిత్రక నేపథ్యం ఉన్న ఆ కట్టడపు శిథిలాలు ఇప్పుడు గత వైభవానికి ఆనవాళ్లు. భూకంపంలో కూలిపోయాక అది జీర్ణోద్ధరణకు నోచుకోలేదు. రాళ్ళు అన్నీ కలిసి ఒక అద్భుత ఆకృతిని దాల్చడంలో తోడ్పడిన సున్నం ఇప్పుడు మట్టితో కలిసి ఆ ప్రాంతమంతా మైదానంలో భాగమైంది. కట్టడ నిర్మాణంలో ఉపయోగించిన వస్తువులు కొన్ని అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. లేనిదల్లా ఆలయపు రూపురేఖలు మాత్రమే. భక్తులను ఇప్పుడు ఆ ప్రదేశం ఆకర్షించడం లేదు. మనిషి జీవితం కూడా అంతే. ఎముకలు, రక్తమాంసాలను చర్మము కప్పి ఉంచినంతకాలం మనుషులు ఆకర్షణీయంగా కనపడతారు. చూసేవారు వారిని పేర్లతో గుర్తుపడతారు. అది సాధారణ వ్యాపకంతో పాటు మనిషికి భగవంతుడికి దగ్గర చేసే ఆధ్యాత్మిక సాధనకు అనువుగా ఉంటుంది. మనిషి ప్రవర్తన అతడి ఆలోచనకు అనుగుణంగా ఉంటుంది. కష్టసాధ్యమైన వైరాగ్యం వైపు మనిషి దృష్టి మరలితే ఆధ్యాత్మిక సంపద పొందేందుకు ఉపకరిస్తుంది. అయితే వైరాగ్యం మనిషిని ఆకర్షించే సులభమైన వస్తువు కాదు. కానీ అభ్యాస వైరాగ్యాల సాయంతోనే మనసును లొంగదీసుకోవాలన్నాడు శ్రీకృష్ణుడు. మానవ జీవితాలు అహంకార మమకారాలతో నిండి ఉంటాయి. నేను అనేదే ఆత్మ అని అందరికీ తెలుసు. అందరిలో ఉండే ఆత్మ తరతమ భేదాలు లేనిది. నేను అహంకారంగా రూపుదిద్దుకుంటే మనిషి సాధనలో కిందకు జారుతాడు. సరిచేసుకోకపోతే ఆధ్యాత్మిక పతనానికి అదే హేతు అవుతుంది. అహంకారంతో పాటు లోభకామాలకు వశులై దుర్యోధన రావణులు వినాశనాన్ని కొని తెచ్చుకున్నారు. భవనాన్ని అందంగా నిర్మించేది నిపుణులైన పనివారే అయినా యజమాని తాను నిర్మించానంటాడు. భగవంతుడిచ్చిన దేహం, సంపద తన ప్రయోజకత్వంగా భ్రమపడతాడు మనిషి. వందల్లో ఒకరు తమ శక్తి సామర్థ్యాలు గొప్పదనం భగవంతుడి అనుగ్రహంగా తెలుసుకుంటారు. తినడము, తాగడము, నిద్రపోవడము, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాలు చేయడం మాత్రమే జీవితం కాదు. భార్యాబిడ్డలను పోషించడం మాత్రమే బాధ్యత నెరవేర్చడం కాదు. బతుకు మున్నాళ్ళ ముచ్చట అని తెలుసుకున్న తర్వాత ఇతర గురుతర బాధ్యతలు మనిషి దృష్టికి రావాలి. సేవ ఒక సామాజిక బాధ్యత. దాన్ని స్వీకరించే మహనీయులు సమాజంలో ఇతరులకు మార్గదర్శకులవుతారు. ఒక వృద్ధుడు దారిలో వచ్చిపోయే వారిని భిక్ష అడుగుతున్నాడు. ఒక వ్యక్తి అతనికి ఉదారంగా దానం చేశాడు. ఆ దారిలో వెళ్తున్న మరో వ్యక్తి దానం చేసిన వ్యక్తితో వృద్ధుడు ఒకప్పుడు గొప్ప స్థితిపరుడని, కాలగతిన అతడి సంపద ఆవిరైపోయిందని చెప్తాడు. కొందరి దయనీయ జీవితాలు ఇంకొందరు అదృష్టవంతులలో జ్ఞానజ్యోతులు వెలిగిస్తాయి. కనిపించే భవనాలు, మనుషుల అందచందాలు, సంపద శాశ్వతం కావని, శాశ్వతమైనది ఏదో తెలుసుకుని దాన్ని సాధించాలన్న కనువిప్పు కలిగిన వారు ధన్యులు. ఒక ఆధ్యాత్మిక జ్ఞాన కిరణం అది ప్రసరించిన మేర సాధకుల జీవితాలను చరితార్థం చేస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.